నేనేమనుకోవట్లేదు. ఇది చాలా ఇది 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 చాలా ద- దురదృష్టకరమైన ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కక్షపూరిత రాజకీయాలు ఉండకూడదు. రివెంజ్ పాలిటిక్స్ ఉండకూడదు, రియలైజేషన్ పాలిటిక్స్ ఉండాలి. రివెంజ్ పాలిటిక్స్ అనేది బ- ప- ఇది ఆ- ఇది మంచిది కాదు ఎవరికైనా సరే. అంతే కదా, మేము నువ్వే చెప్తున్నావు కదా అవునని చెప్పమని నన్ను, నువ్వే చెప్తున్నావు కదా అవునని చెప్పమని. ఆ? ఒక్క నిమిషం ఆగితే ఆయన అడిగిన క్వశ్చన్కి బాబు మా మా రవిబాబు వచ్చి దాన్ని రెస్పాండ్ అయిన తర్వాత దాన్ని మనం చేద్దాం. ఓకే.
కక్షపూరితంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుంది.
అసలు మీరు ఏమంటున్నారంటే బొత్సాలు భూమన కరుణాకర్ రెడ్లు, ఏ మీకు మన మీరు ఆ బ్లడ్ టెస్ట్ చేయించుకోండి, మీకు మనిషికి ఉండాల్సిన బ్లడ్ ఉందా మీ బాడీలో? ఏం మాట్లాడుతున్నారు? ఆ రోజే చెప్పుతో కొట్టుండాలా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కనీసం పెద్ద పెద్ద సీనియర్ లీడర్సు బొత్సాలు ధర్మానులు అక్కడుండే పెద్ద రెడ్లు కొట్టుండాల చెక్కతో. తప్పు మీది. ఇది ఇది ఎక్కడ మనం రాజకీయాల్లో ఎక్కడ చూడలేదు. ఆవేశంలో ఒకరికొకరు ప్రాణాలు తీసుకుంటారు, కానీ మనిషిగా మనుషులు వాడకూడని భాషలు వాడిన ఎదవ దాన్ని ఈరోజు మీరు ఆయన సమర్థిస్తారా? ఆయన అరెస్ట్ చేయకుండా ఏం చేయాలి? ఆయన చెప్పు, ఎందుకు పారిపోయాడు చెప్పు, ఫస్ట్ రౌండ్ నుంచి ఎందుకు పారిపోయాడు చెప్పు, ఏం తప్పు చేయకుండా ఎందుకు పారిపోయాడు చెప్పండి. మేమైతే మే నేను నా భాషని కంట్రోల్ చేసుకుంటా, అయినా కూడా స్లిప్ ఆఫ్ టంగ్ ఒకటో రెండో వచ్చేస్తున్నాయి. మాకు లేదు ఆ భాష మాట్లాడే అలవాటు లేదు.